పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరులో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర క్షత్రియ corporation director Kumudavalli తెలుగుదేశం party గౌరవ అధ్యక్షుడు భూపతిరాజు శ్రీకృష్ణవర్మ ఆధ్వర్యంలో జరిగిన వేడుకలకు కుముదవల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సాగి మధుసూదనరాజు తదితరులు హాజరయ్యారు. గత ఐదు సంవత్సరాలుగా సాగిన రాక్షస పాలన చర్మగీతం పాడినట్లు చెప్పారు. ఉండి ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణంరాజు నాయకత్వంలో జిల్లా ప్రగతి ప్రధాన నడుస్తోందని అన్నారు.
అందరికీ మా గ్రామ ప్రజలు, కుముదవల్లి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే, రాక్షస ప్రభుత్వాన్ని పారద్రోలి ఈరోజు ఈ రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్ మొదటి సంవత్సరం ఒక ప్రభుత్వాన్ని ప్రజలు చీకొట్టి పదకొండు సీట్లతో సాగనంపి మనం చేసుకుంటున్నా ఉంటున్న మొదటి నూతన సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం. అందుకని ఇది చాలా ప్రత్యేకమైంది. ఇక ముందు కూడా ఇలాగే తెలుగుదేశం ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. అలాగే మా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున మరియు మా గురువులు గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు శ్రీ రఘురామకృష్ణరాజు గారికి, ఆయన తనయుడు భరత్ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ గారికి, కూటమి నాయకులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి, అందరికీ పేరు పేరున, అలాగే మా పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం అధ్యక్షులు మంతెన రామరాజు గారికి మరియు బీజేపీ నాయకులు అందరికీ పేరు పేరున నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. మా గ్రామ ప్రజలు, కుముదవల్లి ప్రజలందరికీ.